హలో అందరికీ, ఈ గోంగూరను అయితే మా సైడ్ మేము పుంటికూర అంటాం. మీ సైడ్ ఏమంటారో కింద కామెంట్ చేయండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మనకు టేస్ట్కి సరిపోయినంత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రెష్గా గడ పెట్టుకున్న గోంగూరని వేసుకొని టమాటాలు వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని బాగా కలుపుకొని పక్కన చల్లారబెట్టుకోవాలి. చిన్న సైజు ఆనియన్ తీసుకొని స్టవ్ మీద ఇట్లా డైరెక్ట్గా కాల్చుకోవాలి. చిన్న సైజు లేకపోతే ఆనియన్ పెద్ద సైజ్ అయితే సగం కట్ చేసుకొని ఇట్లా కాల్చుకోవాలి. అట్లా కాల్చుకొని రుబ్బుకో గోంగూర టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు రోల్ తీసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని రుబ్బుకోవాలి. ఉప్పు అట్లా పచ్చిమిర్చిలు వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది. రెండు మూడు ఎల్లిపాయలు తీసుకొని అవి కూడా రుబ్బుకొని పచ్చిమిర్చి అంతా కచ్చాపచ్చ రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర టమాటా వేసుకొని బాగా రుబ్బుకోవాలి. దాంట్లోనే ఇప్పుడు మనం ఫస్టే కాల్చుకొని పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని లాస్ట్లో రుబ్బుకోవాలి. ఇప్పుడు గోంగూర అంతా ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం ఆనియన్ కూడా వేసుకోవాలి. గోంగూర టేస్ట్ అవ్వాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆనియన్ అనమాట. ఆనియన్ వేసి దంచుకోవడం వల్ల, ఆనియన్ వేసి ఇట్లా పోబెట్టుకోవడం వల్ల గోంగూర అనేది చాలా టేస్ట్ అనిపిస్తుంది. రోట్లో రుబ్బుకున్నందుకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.